కరారవిందేన పదారవిందం ముఖారవిందే న వినివేశయంతం ముఖారవిందే న వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి బాలం ముకుందం మనసా స్మరామి. ఏ కృష్ణ ఏ యాదవ ఏ సఖేతి, హే కృష్ణ ఏ యాదవ ఏ సఖేతి, గోవింద దామోదర మాధవేతి, గోవింద దామోదర మాధవేతి, గోవింద దామోదర మాధవేతి, గోవింద దామోదర మాధవేతి. ఎంత అద్భుతమైనటువంటి కావ్యం. దామోదర్ గురించి రాస్తున్నారు కార్తీక మాసంలో Bilvamangal ఠాకూర్. అదేంటో చెప్తాను తర్వాత, ఆయన ఎవరు ఎందుకు ఆ రోజు ఆయన గురించి మాట్లాడారు. అత్యంత గొప్ప ఆచార్యులలో వైష్ణవుల దాంట్లో Bilvamangal ఠాకూర్ కూడా ఒకరు. ఆయన మన దక్షిణ భారతదేశానికి సంబంధించిన వారు. అక్కడ ఏం చెప్తున్నారంటే, కరార విందే నా పదార విందం, ఈ చేతులతోటి చిన్ని కృష్ణుడు ఆ కాలుని నోట్లో పెట్టుకుంటే, చిన్నపిల్లలు పెట్టుకుంటారు కదా, ఆ ఆ చేతులతో, చిన్ని చిన్ని చేతులతో కృష్ణుడట ఆ యొక్క తన యొక్క పాదాన్ని ముట్టుకొని నోట్లో పెట్టుకుంటున్నారట. కరార విందేన పదార విందం, ఆ కరతాలతోటి పదాలని నోట్లో పెట్టుకుంటున్నటువంటి కృష్ణ. ముఖార విందేన వినవేశయంత, ఈ ముఖం నోట్లో పెట్టుకుంటున్నటువంటి కృష్ణ. వటస్య పత్రస్య, వటపత్రం అంటే తెలుసు కదా, ఏమి అది? రాగి, రాగి, రాగి ఆకు వట
బట్ బట్ట చెట్టు వేరే ఉంటుంది.
వటపత్రం, it is రాగి అంతేనా ప్రభు? వటపత్రం రాగి. ఆ వటపత్రం మీద శయనించుచున్నావు కృష్ణ, నువ్వు ఆ వటపత్రం మీద శయనించుచు నీ యొక్క మృదువైనటువంటి చేతులతో మృదువ అత్యంత మృదువైనటువంటి నీ కాళ్ళని నోట్లో పెట్టుకుంటూ అలా ఈ సర్వ సృష్టిని అలరించడానికి సిద్ధంగా ఉన్న ఓ బాలకృష్ణ, అవునా, నేను నిన్ను మనసులో స్మరిస్తున్నాను. ఓ గోవింద దామోదరా. చూడండి, దామోదర అంటే మనం బంధించబడ్డ వాళ్ళం అంటున్నాం. గోవింద దామోదర అన్నాం అంటే ఈ ఇంద్రియాలతో, ఈ ఇంద్రియాలకి కట్టివేయబడ్డటువంటి బంధాలు ఏవైతే ఉన్నాయో, ఈ ఇంద్రియాలని కలిపి కట్టివేయబడ్డటువంటి బంధాలని తెంచేసేటటువంటి దామోదరుడా కృష్ణ, నీకు వందనం, నిన్ను నేను స్మరిస్తా, నిన్ను నేను పూజిస్తా అని చెప్పి అద్భుతమైన శ్రీ శ్రీ, మీరు యూట్యూబ్లో కొట్టండి వస్తుంది, శ్రీ ఆ గోవింద దామోదర స్తోత్రం Bilvamangal ఠాకూర్ గోవింద దామోదర స్తోత్రం రాశారు. దాని తర్వాత చౌరాష్టకం రాశారు. శ్రీకృష్ణ కరుణామృతం అని గొప్ప కావ్యం రాశారు. అందులో ఎన్ని పద్యాలు, ఎన్ని శ్లోకాలు, అవునా, ఎంతెంత గొప్పగా ఆయన రాశారు. ఎవరు పెట్టిన నామము శ్రీ రామనామం, ఎంత మధురం ఎంత మధురం జన్మ చరితం, ఎంత మధురం జన్మ చరితం, కాంచినా నా కనులు రాల్చే కన్నీటి కావ్యం, ఎవరు పెట్టిన నామము శ్రీ రామనామం. గొప్పగా రాస్తారండి ఆయన. అట్లాంటి గొప్ప వైష్ణవుల గురించి నిన్న మనం ఇద్దరు వైష్ణవులు, ముగ్గురు వైష్ణవుల గురించి నేర్చుకున్నాం, తెలుసుకున్నాం. ఎందుకంటే భగవంతుడు తన గురించి కంటే తన శుద్ధ భక్తుల గురించి చర్చ చేస్తుంటే చాలా ఆనందపడతారని చెప్పి సాక్షాత్ భగవంతుడే చెప్తారు. కాబట్టి మనం ఈరోజు ఒక శుద్ధ వైష్ణవం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Bilvamangal ఠాకూర్ దక్షిణ భారతదేశంలో కృష్ణా నది తీరంలో ఉండేవారట. అయితే ఆయన ఎంతటి వ్యసన పరుడు అంటే మనం చెప్పుకున్నాం, సప్త వ్యసనాలు ఉంటాయి భాగవతంలో, శాస్త్రంలో సప్త వ్యసనాల గురించి చెప్పారు. మనం మొన్న చెప్పాం సప్త వ్యసనాలు. అందులో ఒక వ్యసనం కలిగి ఉన్నాడు ఆయన, స్త్రీ లౌల్యం. అంటే ఇతర స్త్రీల పట్ల ఆయనకి వ్యామోహం ఎక్కువగా ఉంది. కామ ప్రేరేపితుడై ఎక్కువగా అదే మైకంలో ఉండేవాడు అన్నమాట. అయితే ఎంతటి మైకంలో ఉన్నాడంటే వాళ్ళ తండ్రికి బాగా అనారోగ్యం వచ్చి శరీరం వదిలేశారు. వదులుతుంటే అట్లా దహన సంస్కారం చేస్తారు కదా, దహన సంస్కారం చేస్తుంటే ఎంతటి మోహం ఉందంటే ఆయనకి, ఏ కానీ కానీ తొందర తొందర ఎంతసేపు చేస్తారు ఈ దహన సంస్కారాలు, ఏ తొందరగా ఒడగొట్టేసి, అరే ఎందుకయ్యా అట్లా చేస్తున్నావు అంటే, ఏ అయిపోయింది అయిపోయింది చనిపోయింది అని మేము పోవాలా తొందరగా అంటే చూడు, ఒక వ్యసనం ఎంత దారి తీస్తుంది. ఆయన ఈ కృష్ణానది ఒడ్డున అవతలగా ఉన్నటువంటి చింతామణి అనేటువంటి వేశ్యకి అలవాటు పడిపోతారనమాట. ఆ వేశ్య దగ్గరికి పోకపోతే ఆయన ఉండలేరు, ఇంకా అంత మోహితులు అయిపోయారు అనమాట. సో అట్లాంటి Bilvamangal ఠాకూర్ ఏం చేశారంటే, వాళ్ళ నాన్న దహన సంస్కారం జరుగుతున్నా కూడా ఆయన మోహితుడైపోయి ఆ కృష్ణానది అవతల ఉన్నటువంటి చింతామణి అనేటువంటి వైశ్ వేశ్య దగ్గరికి పోవడానికి ఆ రుచికరమైన పదార్థాలు వండుతారు కదా, ఏవో పిండ ప్రదానం చేయడం, వాటిని మంచి మూట కట్టుకుని ఇంకా అది సగం కాలం లేదు ఆయన తన దారి పట్టారు. పోతుంటే పోతుంటే వాతావరణం ఏమైపోయిందంటే ఒక్కటిసారి మారిపోయి ఫుల్ తుఫాన్గా మారిపోయింది.
ఈ తుఫాన్గా మారిపోయి ఏమైపోయిందంటే కృష్ణ ఫుల్ వర్షం వచ్చేస్తుంది. మంచిగా ఆలోచన, మంచి ఫుల్ వర్షం వస్తుంది, తుఫాన్గా మారింది. ఆ తుఫాన్లో ఎట్లా అంటే కృష్ణా నది పొంగుతుంది, ఇంకా పొంగుతుంది. అయినా కూడా ఆయన కోరిక ఏంటి? చింతామణి దగ్గరికి పోవాలి. ఆ ఇక్కడ గట్టు నుంచి అక్కడ గట్టుకు పోవాలి. మరి పడవ కట్టే వాళ్ళు కావాలి. ఆ తుఫాన్లు ఎవరు కడతారు? కడతారు ఎవరైనా? మొత్తం ప్రాణాలకు పోయేటువంటి తుఫాన్ అది. అప్పుడు అందరిని అడుగుతున్నారు, అయ్యా వస్తారా వస్తారా? ఎవ్వరు, మేమెందుకు ఎందుకు ఎందుకు వస్తారు ఆ తుఫాన్లు? రారు. హరే కృష్ణ. సో అంత తుఫాన్లో మంచిగా కథలు అందరు లీనమైపోతారు. చూడండి, ఆయన తుఫాన్ వస్తుంది, ఎవరు పడవ కట్టడానికి సిద్ధంగా లేరు. కానీ ఆయన మనసు మొత్తం ఏముంది? చింతామణి దగ్గరికి పోవాలి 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 అని ఉంది. ఎవరు పడవ కట్టడానికి సిద్ధంగా లేరు, వారి ప్రాణాలను ఎవరు తీసుకోలేరు అని చూస్తున్నారు. ఎట్లా పోవాలి ఎట్లా పోవాలి, కృష్ణానది బాగా ఉప్పొంగుతుంది, అవునా? సో అక్కడ నుంచి ఏదో నదిలో మొద్దు కొట్టుకొస్తున్నట్టుగా అనిపించింది ఆయన. దాని మీద పడవ చేసుకుని పోదాం అక్కడికని దాన్ని పట్టుకొని అలా పడవ చేసుకుని అక్కడికి ఒట్టుకెళ్ళారు. నిజానికి అది మొద్దు కాదు, ఏదో శవం. శవం అంటే ఆ మత్తులో ఆయనకి మొద్దు తెలీదు, శవం కూడా తెలుస్తలేదు. శవం మీద ఎక్కి దాన్నే పడవలాగా అనుకుని అవతల ఒడ్డుకి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయిన తర్వాత ఆ గేట్ లాకేసింది. ఎట్లా పైన ఫ్లోర్లో చింతామణి ఉంటుంది, ఎట్లా ఎక్కాలి? ఏ తాడు దొరుకుతలేదు ఆయనకి. దొరకకపోయేసరికి ఒక తాడు కనిపించింది, దాన్ని పట్టుకొని ఎక్కుతున్నాడు. ఇంకా ఎక్కేశాడు. అది నిజానికి తాడు కాదు, ఏమది? పాము. ఏమది? పాము. చూడండి ఆయన కోరిక ఎక్కడ నడిపిస్తుంది చూడండి. పోయి టక్ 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 డోర్ కొట్టారు. అప్పుడు ఆమె వచ్చి డోర్ తీసింది చింతామణి. ఎవరు ఈ సమయంలో ఎవరు వస్తుంటారు, ఇంత తుఫాన్ ఉంది ఏంటని చూసేసరికి Bilvamangal ఠాకూర్. మీరేంటయ్యా ఈ సమయంలో వచ్చారు? అంత తుఫాను, అంత తుఫాన్ హెచ్చరికతోటి చాలా ఇండ్లు కొట్టుకుపోతున్నాయి కృష్ణానదిలో, ఆవులు పశువులు, అవునా, జనసందోహం, చాలా ప్రాణ భయంతో ఉన్నారు. అట్లాంటి మీరు ఇంత సాహసం చేసి ఇంత ప్రాణానికి తెగించి నా దగ్గరకు వస్తారా తూ అని ఉంచేసింది భూమి మీద. ఏం జన్మని, అవునా, ఎంత సిగ్గులేని జన్మ నిజంగా. నీకు నీ నీ యొక్క కోరిక కోసం, నీ యొక్క ఇంద్రియ తృప్తి కోసం, అవునా, మీరు ఇవన్నీ దాటుకొని వస్తారా? మీకు ఒక రోజు కూడా మీరు ఆ కోరిక లేకుండా ఆగలేకపోయారా? అవునా? సో అలా వార్నింగ్ ఇస్తుంది, అంటే మాట్లాడుతుంది, చాలా పరుషంగా పరుషంగా మాట్లాడుతుంది.
అప్పుడు Bilvamangal ఠాకూర్ అనుకుంటారు, ఏంటి ఈమె ఈరోజు కొత్తగా మాట్లాడుతుంది, ఆమె ఆమె వృత్తే అది కదా, మరి ఈరోజు ఎందుకు కొత్తగా మాట్లాడుతుంది అని ఆయనకు అనిపిస్తుంది. చాలా కఠినంగా పౌరుషంగా మాట్లాడుతుంది. మీరు వచ్చే వచ్చేది లేకుండే ఎంత రిస్క్ చేశారు. ఒక పక్క తండ్రి యొక్క దహన సంస్కారం జరుగుతుంది, అట్లాంటి కరుణ లేదు, ఏం లేదు, తండ్రి మీద ఏం వైర ఏం లేదు, దుఃఖం కూడా లేదు. అదిని దాటేశారు, అవునా, నదిని దాటేశారు, మీకు శవం ఏర్పడలేదు, పైకి వచ్చారు, అసలు ఏం లేదు, ఏదో పాముని పట్టుకొని వచ్చారు. చూడండి ఎన్ని రిస్కులు దాటుకొని వచ్చారు. ఇదేదో మీరు ఇంత శ్రమ ఏదైతే చేశారో, ఇంత రిస్క్ అయితే ఏదైతే తీసుకున్నారో, ఈ రిస్క్ అనేది మీరు కృష్ణుడి మీద కనుక చూపించినట్లయితే, ఇదే ప్రేమ, ఇదే సిన్సియారిటీ, ఇదే రిస్క్, ఇదే తాపత్రయము మీరు కృష్ణుడి మీద కనుక చూపించినట్లయితే, కృష్ణుడి మీద మీరు భక్తి పెంచుకుని ఉన్నట్లయితే, కృష్ణుడి మీద మీరు ఉదాహరించినట్లయితే, కృష్ణుడి మీద మీరు వ్యవహరించినట్లయితే, మీరు ఇప్పటికి ఎప్పుడో గొప్ప శుద్ధ భక్తులు అయిపోయేవారు కదా, మీరు ఉద్ధరించబడేవారు కదా, మీరు మోక్షానికి అర్హుడై ఉండేవారు కదా. ఈ రక్త మాంసాలతో, రక్తంతో, మాంసంతో, చీముతో, నెత్తురుతో, కండలతో, మాంసంతో నిండి ఉన్న శరీరం కోసం నువ్వు వచ్చావు ఇంత రిస్క్ తీసుకోనని ఇట్లా కఠినమైనటువంటి మాటల్ని మాట్లాడుతుంది ఆమె. సో ఆయనకి వింతగా అనిపిస్తుంది, విచిత్రం అనిపిస్తుంది, ఏంటి ఈ రోజు కొత్తగా మాట్లాడుతుంది చింతామణి అని. పోవా పో, థూ, నీ జన్మ ఎందుకు, నువ్వు పశువు ఒకటే, పో నా కళ్ళ ముందుండకు, వీలైతే పోయి ఇచ్చేయి, కృష్ణ భక్తి చెయ్యి అని చెప్తుంది. అప్పుడు ఆయన, ఛీ నేను ఎంత కఠినాత్ముని, ఛీ నా యొక్క హృదయం ఎట్లా ఉంది, నేను అసలు ఇన్ని సంవత్సరాలు నేను ఎంత సమయం వేస్ట్ చేశాను, ఇది శాశ్వతం అని తెలి ఇది శాశ్వతం కాదు అని తెలిసినా కూడా, ఈ శరీరానికి అంటుకున్నటువంటి ఇంద్రియాలు మనల్ని మాయలో ముంచుతున్నాయని తెలిసినా కూడా వాటి కోసమే పనిచేశానా, అవునా, దీనికోసమా నేను పనిచేసింది. నిజానికి ఆచార్యులు చెప్తారు, ఒక్క నిమిషం పాటు డైవర్ట్ అవుదాం. ఈ సృష్టిలో నట ప్రతి ఒక్కరూ ఏదినికొకదానికి సేవకులుగా ఉండాలి, సేవకులుగా ఉండాలి, సేవ చేయాలి. సేవ అనేటువంటిది తథ్యం. ప్రతి ఒక్కరు ఎవరికొక్కరికి ఈ సృష్టిలో బానిస బానిస అనొద్దు, సేవకులుగా ఉండాలి, దాసులుగా ఉంటారు, అది తథ్యం. మీరు చూడండి, ఒక సంస్థలో అందరు ఎంప్లాయీస్ పనిచేస్తారు, ఆ సంస్థకి సేవకులుగా పనిచేస్తారు. ఒక స్కూల్లో ఉపాధ్యాయులు ఉంటారు, ఆ యొక్క అండర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేవకులుగా పనిచేస్తారు, అవునా. ఇంకా మీరు ఏదైనా తీసుకోండి, ఒక వ్యాపార సంస్థ ఉంటే ఆ యజమాని కస్టమర్స్ కి సేవకుల్లాగా పనిచేస్తారు. మీరు ఫ్లైట్ ఎక్కుతుంటే అందులో చాలా మంది సేవకులు ఉంటారు మనకి సేవ చేయడానికి. మీరు చూడండి, ఇంటి ముందు ఒక వాచ్మెన్ ఉంటారు, ఆయన సేవ చేస్తుంటారు. బట్టలు ఉతికేవారు ఉన్నారు, వాళ్ళు సేవ చేస్తున్నారు. ఇలా మీరు సృష్టిలో ఎవరిని తీసుకున్నా ఎవరికో ఒక్కరికి సేవ చేస్తారు. మీరు ఎవరినైనా తీసుకోండి.
Anything, anyone. అప్పుడు ఆచార్యులు ఏమంటున్నారంటే, ఎవరికో ఒక్కరికి ఈ శరీరంతో సేవ చేసే బదులు ఇదే శరీరంతో దేవదేవుడైన కృష్ణుడికి సేవ చేస్తే, కృష్ణుడికి సేవకుడు అయితే, కృష్ణుడికి బానిస అయితే, కృష్ణుడికి శరణాగతి అయితే మనం ఎప్పుడు గొప్పగా ఉద్ధరించబడతాం కదా. ఉద్ధరేతుత్తరాత్మానం ఆత్మానం నవసాదయే నిన్న చెప్పుకున్నాం మనం. అవునా? మరి అలాంటి మన ఈ ఆత్మకి, మనం శరీరానికి ఈ అనవసరమైన వ్యసనాలు ఎందుకు ఇవ్వడం అని ఆలోచన చేసి, పో పో అంటే చక్కగా బృందావనం పో, బృందావనం పోయి శర కృష్ణుని యొక్క శరణాగతి తీసుకో అంటే బృందావనం బయలుదేరాలి Bilvamangal ఠాకూర్. బయలుదేరుతూ బయలుదేరుతూ ఉంటే మధ్యలో మధ్యలో ఆగితే అక్కడ ఒక గృహిణి మీద ఒక గృహిణి మీద మళ్ళీ ఆశపడ్డాడు. మళ్ళీ ఆశపడి గృహిణి దగ్గరికి మళ్ళీ ఆ యొక్క కోరిక కోసం పోతుంటే ఆయనకి మళ్ళా ఆయన ఆమె విరుద్ధంగా ప్రవర్తించేసరికి మళ్ళీ తెలిసిపోయింది, అరే యార్ నేనేం చేస్తున్నా, నేనేం ఎటుపోతున్నా, మళ్ళీ నేను అసలు నిర్ణయించుకున్నా కదా, సంకల్పించుకున్నా కదా, మళ్ళీ ఎందుకు ఇలా అవుతుంది కృష్ణ అని చెప్పి ఆమెనే అడిగి, ఎవరి దగ్గరికైతే కోరిక అని అడిగారో ఆయన ఆమె సిగలో ఉన్న ఆ పిన్నుల్ని అడిగి, అమ్మ అవి అటు అటు ఇటు ఇవ్వండి అని అవి తీసుకొని ఆ రెండిటి ఆ పిన్నులతో ఇలా కళ్ళని పొడచేసుకుంటాడు, కళ్ళని పొడుచుకుంటాడు, గుడ్డివాడైపోతాడు. ఈ కళ్ళు చేయబట్టే కదా ప్రతి దాన్ని చూసి ఆకర్షితున్నవుతాను, ఈ కళ్ళు చేయబట్టే కదా ప్రతి దాన్ని చూసి మోహితున్నైపోతున్నాను. భగవంతుని చూసి కదా నేను మోహితున్నైపోవాలి, భగవంతుడి అందం కదా చూసి నేను ఆకర్షితున్నైపోవాలి. రావణాసురుడు ఏం చేశారయ్యా? ఆ కళ్ళతోటి ఈ సృష్టిలో ఉన్న అందమంతా నాదే, ఈ సృష్టిలో ఉన్న అందాన్ని మొత్తం నేను అనుభవించాలి, సృష్టిలో ఏదైనా అందమైంది నా దగ్గరే ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్క రాజకన్యల్ని, అందంగా ఉన్న వారిని ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి ఆ లంకలో బంధించి, కుదిరితే బానిసత్వం, లేకుంటే బలాత్కారం, లేదంటే ఇంకా చంపేయడం. ఇందాక నేను వస్తూ ఉంటే సుందరకాండ చదివి వచ్చాను రంగరంగ కొద్దిసేపు. అందులో సుందరకాండలో రావణాసురుడు సీతాదేవి అమ్మవారి ముంగట నిలబడి చెప్తున్నారు, చూడు సీత, నేను సర్వ సకల శాస్త్ర పరంగతుడను, వేదాలను చదివినటువంటి వాడును, అవునా, ఉత్తమోత్తమ ఆ గురుకుల వాసిని, అదేవిధంగా శివుని యొక్క పరమభక్తుణ్ణి, కనకపు మేడలటువంటి కట్టినటువంటి లోకము ఈ భూలోకం నందు ఈ సృష్టి లోకం నందు కలదే, నా యొక్క పట్ట మహిషి నీవైనచో నీకు సకల భోగ్యాల భాగ్యాలని రాముడు ఇవ్వగలడే, నేను ఇస్తాను, మీరు ఒప్పుకోండి. యవ్వనమంతా కరిగిపోయిన తర్వాత ఏం ఎంజాయ్మెంట్, ఏం సుఖం అనుభవిస్తావు నువ్వు? నువ్వు ఇంకా రాముడు బతికే ఉన్నాడని భ్రమలో ఉన్నావా? నీకు సంవత్సరం పన్నెండు మాసాల కాలం ఇచ్చాను సమయం, అందులో పది మాసాలు గడిచిపోయింది, ఇంకా రెండు మాసాల్లో నీ యొక్క రాముడు వస్తాడు అనుకుంటున్నావా? ఒకవేళ నువ్వు ఒప్పుకుంటే మంచిగా పెళ్లి చేసుకుంటా, లేదంటే బలత్కారంగా నిన్ను ఆ నేను ఒప్పిస్తా, నేను భయపెడతా, లేదు అది కూడా సాధ్యం కాకపోతే నేను ముక్కలు ముక్కలుగా కట్ చేసి, అవునా, నీ యొక్క మాంసాన్ని నీ యొక్క శరీరాన్ని మేము మంచిగా వండుకొని భోజనంగా తింటా అంటుండు రావణాసురుడు. అంత కండకావరం ఉంది. ఇప్పుడు ఆ వెళ్ళిపోయిన తర్వాత పక్కకుండే రాక్షస స్త్రీలు కూడా సీతాదేవిని భయపెడుతున్నారంట. ఆహా, ఈమె బుగ్గలు ఎంత నున్నగా ఉన్నాయి, ఆ బుగ్గలు నేను తింటాను, అవునా, ఈమె కళ్ళు ఎంత నయనానంగా ఉన్నాయి, ఆ కళ్ళను నేను మింగుతాను, కొందరు ఆమె కాలేయాన్ని ఆమె ఊపిరితిత్తుల్ని నేను తింటాను. ఇలా అందరూ ఒక్కొక్క భాగం గురించి మాట్లాడుతుంటే సీతాదేవికి కొద్దిగా భయం అనిపించి ఏడుస్తూ ఉంటే ఆ కొమ్మల చాటు నుండి హనుమ అన్ని గమనిస్తున్నాడంట, చూస్తున్నాడు, ఏడుస్తున్నాడు. హనుమ కూడా ఏడుస్తుంటే ఆ నీటి బొట్టు రాలి అలా సీతమ్మ వారి కాలు మీద పడిందట. సో అది ఆ సీన్ చూ అది చదువుతూ ఉంటే పేజీలు అయిపోతున్నాయి కానీ నాకు అది ఆతృత తీరట్లేదు. కానీ ఇక్కడికి రావాలి కదా, సమయం అవుతుంది. సో మధ్యలో ఆపేసి వచ్చాను అక్కడి వరకు. అంటే ఈ సృష్టిలో వ్యసనం ఎంత పని చేస్తుంది చూడండి. అట్లాంటి ఈ సృష్టిలో ఈ కళ్ళని అనవసరమైన దాన్ని చూసి ఈ కళ్ళకి వ్యామోహితం చేసి ఈ ఈ భగవంతుడిచ్చిన ఈ ఇంద్రియాన్ని అనవసరమైన దానికి వా వాడడం వల్ల నా జీవితమే వ్యర్థం, నాశనం అయిపోతుందని కళ్ళు పొడిచేసుకున్న Bilvamangal ఠాకూర్ అలా ఎలా పోవాలో తెలియట్లేదు. గుడ్డిగా ఇలా నడుచుకుంటూ పోతున్నాడు, ఇటు పడుతున్నాడు అటు పడుతున్నాడు. బృందావనికి దారి చూపండి అయ్యా అమ్మ పండితులు నడుచుకుంటూ పోతున్నాడు. పోతుంటే పోతుంటే ఒక చెట్టు దగ్గరికి పోయేసరి అలసిపోయాడు, పడిపోయాడు. కృష్ణ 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 పాహి మాం, కృష్ణ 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 రక్ష మాం, కృష్ణ కృష్ణ పాహి మాం, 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 కృష్ణ కృష్ణ రక్ష మాం. ఇలా అంటుంటే స్వయంగా భగవంతుడు ఆయన ముందుకి గోపబాలుడు బాలుడు రూపంలో వచ్చారట. వచ్చి అలసిపోయారని చెప్పి పాలు ఒక గ్లాసులో పాలు తీసుకుని వచ్చి Bilvamangal ఠాకూర్కి ఇచ్చి తాగు అని ఇస్తే, ఎవరు నీవు అని అంటే నేను ఈ బృందావనంలో ఉండేటువంటి గోపబాలుణ్ణి అన్నారంట. అవునా అని చెప్పేసి అలా గ్లాస్ తీసుకొని తాగుతుంటే, ఆహా ఎంత జన్మధన్యం, ఇంత అమృతమైన పాలు నేను ఎప్పుడు తాగలేదు అంటే, ఆ అదే మరి మా బృందావనికి నువ్వు వస్తున్నావు కదా, మా బృందావనంలో సురభి గోవులు ఉన్నాయి, ఆ గోవులు ఇచ్చేటువంటి పాలు ఎంత మాధుర్యమైనవి, అందులో కృష్ణుడు తన స్వయంగా కరతంతో అంటే కరతాలతో అంటే చేతులతో అందిస్తున్నాడు కదా, ఆయనకు తెలీదు.
అని ఆ పాలనిచ్చి చెప్పారంట. నువ్వు ఎటు పోతావు, కళ్ళు లేవు నీకు, ఎటు పోవాలనుకుంటున్నావు అంటే, నేను బృందావనంలో కృష్ణుడి సేవకి పోవాలి, కృష్ణుడి కోసం నా జీవనాన్ని అంకితం చేయాలి, కృష్ణుడి కోసమే నేను జీవనించాలి మొత్తం మరణించే వరకు. సరే మరి ఎట్లా అని చెప్పి అలా కృష్ణుడు, మీరు చూడండి Bilvamangal ఠాకూర్ అలా కట్టే ముందు పట్టుకుంటాడు, కట్టే వెనకాల Bilvamangal ఠాకూర్ పట్టుకుంటే అలా ముందుకు తీసుకుపోతూ ఉంటాడు. వస్తుందా బృందావన్? వస్తలేదు ఇంకా అంటాడు. వస్తుందా బృందావన్? ఇంకా వస్తలేదు. ఆ ఏమయ్యా చెప్పయ్యా, ఏమైనా చెప్పయ్యా అంటే పోతా ఉంటాడు. మెల్లమెల్లగా పోరాదా కృష్ణ, మెల్లమెల్లగా పోరాదా కృష్ణ, నా కళ్ళలోని చూపులేదు నాకు, కానీ హృదయంలో మాత్రం నీవు ఉన్నావు కృష్ణ అని చెప్తున్నాను. నా కళ్ళలోన చూపు లేదు, హృదయమంతా నీవులే చెప్తున్నారు ఆయన మంచిగా. అంటే అలా నడిపించుకుపోయి తీసుకుపోయి ఒక కుటీరం ఏర్పాటు చేసి ఇక్కడే ఉండు, నేను రోజు నీకు పాలు తీసుకొస్తా, నువ్వేం చింత చేయకని చెప్పాడు. రోజు పాలు తీసుకొస్తున్నాడు కృష్ణుడు, రోజు అన్ని అరుచుకుంటున్నాడు ఆయనకి, మంచి చెడు మొత్తం చూసుకుంటున్నాడు ఆయన్ని కృష్ణుడు బాల రూపంలో. అయితే అలా చెప్ ఆయనకి శ్రీకృష్ణ కరుణామృతం అని రాశారనమాట. చాలా శ్లోకాలు పద్యాలు అన్ని రాసి కృష్ణుడికి రాసి, ఎవరు ఆయనకి కళ్ళు లేవు ఎలా రాస్తాడు, కృష్ణుడితోటే చెప్పి రాసిచ్చాడు. ఆయన చెప్తున్నాడు, కృష్ణుడు రాస్తున్నాడు. అలా కృష్ణుడితోటే రాపిచ్చి, సో కృష్ణ కరుణామృతాన్ని ఒకసారి బాబు నువ్వు ఒకసారి నువ్వు దీన్ని పాడవా చదవవా నేను వింటానంటే, అప్పుడు కృష్ణుడు సరే నీకు నేను ఒక మంచిగా నీకు దీన్ని వినిపిస్తానని చెప్పి తన యొక్క ఫ్లూట్ ద్వారా ఆ కృష్ణ కరుణామృతాన్ని వినిపిస్తున్నారట. వా ఎంత చక్కగా ఇది వాయిస్తున్నారు, ఈయన తప్పకుండా కృష్ణుడై ఉంటారు, మీరెవరు కృష్ణుడా మీరెవరు కృష్ణుడా అని చెప్తే ఇలా ముట్టుకు ముట్టుకుంటుంటే కృష్ణుడు అత్యంత సుందరమైన అత్యంత మృదువైనటువంటి శరీరం తగులుతుంటే కృష్ణుడు తన చేతులతో ఇలా Bilvamangal ఠాకూర్ మీద ఇలా అన్నారట. అనగానే ఆ స్పర్శకి ఒళ్ళంతా కూడా పులకితమైపోయి కృష్ణ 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 అనేసరికి అక్కడ నుంచి వెళ్ళిపోయారట. అలా కృష్ణుడు వెళ్ళిపోయారు. సో మళ్ళీ వస్తారనుకోండి. అలా కృష్ణుడు ఆహా ఎంత ధన్యం అని చెప్తారు. అలా ప్రతిరోజు కృష్ణుడు వస్తున్నారు, ఆయన కృష్ణ ఆయనకి పాలిస్తున్నారు, సేవ చేస్తున్నారు. ఒకరోజు ఆ సౌరాష్ట్రకం ఏదో రాశారు, ఇది పాడండి అని చెప్తే, అయ్యో ఈ బుక్కు మీద మొత్తం ఇంకు సిరా పడిపోయి మొత్తం గ్రంథం అంతా ఖరాబ్ అయిపోయింది, నేను ఎట్లా పాడాలి అని అని చెప్పగానే కృష్ణ ఆయనకి బాగా కోపం వచ్చింది. పిలువట, అరే నేను భగవంతుడు కోసం రాశాను,